ఆ హీరో ఏం మనిషి? allu arjunపై revanth reddy విసుర్లు. సినిమా వాళ్ళ ఆటలు సాగనివ్వను. సినీ ప్రముఖులపై కూడా విమర్శలు. హైకోర్టు ఆదేశాలపైన కామెంట్లు. బెనిఫిట్ షోలు ఉండవు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇది విన్నాక మాట్లాడదాం దీని గురించి. revanth reddy గారు ఎంత విద్వేషపూరితంగా రగిలిపోతుండనే దానికి
తప్పులను సరిదిద్దడానికి వాళ్ళు తెచ్చి ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు. అంటే ఈ సినీ
నీలాగా అయితే అనుకుంటలేరు వాళ్ళు. అంటే ఇప్పుడు allu arjun కన్ను పోయి ఉంటేనో, కాలు పోయి ఉంటేనో, లేకపోతే కిడ్నీలు ఫెయిల్ అయి ఉంటేనో సంతోషించేటోనివా? allu arjun కన్నో కాలో కిడ్నీలో ఫెయిల్ అయి ఉంటే బాగుండేదా? ముఖ్యమంత్రి భాష ఇది. ఈ రాష్ట్రానికి బాస్ మీరు. ఎంత మెచ్యూర్ తోటి మాట్లాడాలి మాటలు, వార్డ్ మెంబర్ స్థాయి మాటలు కూడా కాదు ఇవి. allu arjunకు కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీలు ఫెయిల్ అయినాయా, ఆయన కుటుంబంలో ఎవడన్నా పోయిందా, ఆయనను ఎందుకు పరామర్శించడానికి పోతున్నారు అనేది ముఖ్యమంత్రి గారి భాష. ఇది ముఖ్యమంత్రి గారి భాష. నిండు అసెంబ్లీలో ఇది మాట్లాడడం. నిజంగా మీరు సీఎం కుర్చీకి అన్ఫిట్. మీరు సీఎం కుర్చీలో మీరు కూర్చోవడం కూడా కుర్చీ కూడా సిగ్గుపడుతున్నదేమో. ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత విద్వేషంతో మాట్లాడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత అపరిపక్వతతో మాట్లాడు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత యూజ్లెస్ ఫెలో లాగా మాట్లాడాడు, యూజ్లెస్ వర్డ్స్ వాడాడు, యూజ్లెస్ ఫెలో లాగా మాట్లాడాడు. ఇవేం మాటలు? సక్సెస్ మీట్లో నీ పేరు మర్చిపోయిందని ఇంత విద్వేషమా, ఇంత ఈర్షణ? ఇది భాష అంటారా? ఇది కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీలు ఫెయిల్ అయినాయా, మానవత్వం లేని మనిషి నిండు అసెంబ్లీలో. అంటే ఇప్పుడు ఆ సంధ్య థియేటరు తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ చనిపోయింది దురదృష్టవశాత్తు. అక్కడ మహిళ చనిపోయింది కాబట్టి allu arjun ఇంట్లో కూడా ఒక ప్రాణం పోవాలా? అక్కడ మహిళ అనుకోని సంఘటనలో చనిపోయింది కాబట్టి ఇప్పుడు allu arjun కూడా చనిపోవాలా? allu arjun కాలు కూడా విరగాల? కాలో చెయ్యో కిడ్నీలో ఫెయిల్ అయితేనే పరామర్శించడానికి పోవాలా? ఇదేనా నీ భాష? ఇంత విద్వేషం అనేది? ఇది ముఖ్యమంత్రి స్థాయి మాటలా? ముఖ్యమంత్రి సీట్లో కూర్చునే వాళ్ళు మాట్లాడే భాషనా ఇది? దీన్ని మీరు సమర్థించుకుంటున్నారా? మీ క్యాబినెట్ సమర్థించుకుంటుందా? మళ్ళీ ఏమని చెప్తున్నాడు revanth reddy గారు నిన్న? మేము పర్మిషన్ క్యాన్సిల్ చేసినాం అంటున్నాడు. పర్మిషన్ క్యాన్సిల్ చేసింది మరి బయటికి ఇవ్వండి. పర్మిషన్ ఇచ్చింది ఒకటే, బయటకు వచ్చింది కాపీ. పర్మిషన్ క్యాన్సిల్ చేసిన allu arjun థియేటర్కి వచ్చిండు అంటున్నాడు revanth reddy గారు. మరి ఆ క్యాన్సిల్ చేసింది ఎవరన్నా ఉంటే నాకు పెట్టండి, తప్పకుండా అప్పుడు allu arjun గారిని తప్పకుండా మనం విమర్శిద్దాం. వాళ్ళు మీరు బెనిఫిట్ షోలకి మీకు అనుమతి లేదు, వాళ్ళు అనుమతి ఇవ్వలేదు అని చెప్తున్నారు revanth reddy గారు. అంత పెద్ద కుర్చీలో కూర్చొని రాష్ట్రానికి మీరు బాస్, ఓ విధంగా చెప్పాలంటే తండ్రి రాష్ట్రానికి మీరు తండ్రి స్థానంలో ఉన్నోడు ఈ రాష్ట్రంలోని అందరినీ ఒకే తీరుగా పిల్లలు అనుకోవాలి. కన్ను పోయిందా, కాలు పోయిందా, కిడ్నీలు ఫెయిల్ అయినాయా, ఆయన ఎందుకు పరామర్శించి రావాలి? ఇదా భాష. కేవలం సక్సెస్ మీట్లో ఆయన పేరు మర్చిపోయినానే ఇప్పుడు నేనేందో నా పవర్ ఏందో చూపెడతా, నా పవర్ ఏందో నేను చూపెడతా ముఖ్యమంత్రిగా. మీకు కేటీఆర్ అంత క్లోజా? కేటీఆర్ తోటి మీరు పార్టీలు చేసుకుంటారా? కేటీఆర్ మీ సినిమా ఫంక్షన్లు పిలుస్తారా? గతంలో కేటీఆర్ గుర్తున్నట్టు నేను గుర్తుండనా, నా పేరు గుర్తుండదా అనే ఈగోకు వేయండు. గా ఈగోతోటే ఇంకొకరి మరణం కోరుకుంటాడు. గదే ఇప్పుడు ఆయన ఈర్ష, కుళ్ళు, విద్వేషం మొత్తం ఏంటంటే నా పేరు ఎట్లా మర్చిపోయాను ఇంత అంటాడు కదా ఈయన. ఇప్పుడు allu arjun ప్రత్యక్ష పాత్ర అయితే లేదు కదా, పరోక్షంగా allu arjun కారణం అంటున్నారు కదా. కాకపోతే బందోబస్తు అక్కడ ఫెయిల్ అయిపోయింది. మనకు వచ్చిన కాపీ ప్రకారం బందోబస్తు ఇవ్వండి, హీరో వస్తారు, హెవీ క్రౌడ్ వస్తుంది అని మనం ఇక్కడనే వేసి చూపించినాం. వీళ్ళు మేము పర్మిషన్ ఇవ్వలే, అది కొట్టేసినాం అంటాను. ఆ కాపీ రాలేదు మనకు. ఇది పరోక్షంగా ప్రత్యక్షంగా allu arjunది లేదు. మోహన్ బాబు అయితే స్వయంగా TV9 reporter సంపాలని చూసిండు కదా, ఇదంతా పగిలిపోయింది కదా, మరి ఆయన జైల్లో వేయలేదు ఎందుకు ఇంతవరకు? మరి ఆయన ఎందుకో జైలే లేదు ఇంతవరకు. ఒక ఈ విషయంలో కాదు, ఒక pushpa 2 విషయంలో కాదు మీరు ఫెయిల్ అయింది, దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా మీరు ఫెయిల్ అయిపోయారు. సినీ ఇండస్ట్రీకి కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం పోయింది, ఈవెంట్లు నిర్వహించలేకపోతున్నారు. ఒక సినిమా ఈవెంట్ సక్సెస్ఫుల్గా నిర్వహించలేకపోతున్నారు మీరు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన Devara cinema pre release event cancel అయింది కదా శిల్పకళారామంలో, దానికేం సర్ది చెప్పుకుంటావు మరి? అంటే ఫ్యాన్స్ క్రౌడ్ వస్తే మేము అదుపు చేయలేము, మా ప్రభుత్వం దాన్ని నిర్వహించలేదు అంటే ఫెయిల్ అయినట్టే కదా. ఓ లక్ష రూపాయలు, 2 లక్షలు, కనీసం ఒక 50-60 లక్షలు అవుతుంది ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగాలంటే. 50 లక్షలు అయింది, ఓ 2 కోట్లు కూడా ఖర్చు పెట్టేటోళ్ళు ఉన్నారు. ఆదాయం ఎవరికి వస్తుంది మరి? శిల్పకళా వేదికలో అది పెట్టిండ్రు అనుకో, ఆ 1 కోటి రూపాయలు అక్కడ ఖర్చు పెట్టిండ్రు అనుకో, ఆ కోటి రూపాయల ఆదాయం ఎవరికి వచ్చినట్టు? ప్రభుత్వానికి వచ్చినట్టు కాదా? అంటే మీరు 1 కోటి రూపాయల ఆదాయాన్ని వృధాగా విడిచిపెట్టినట్టే కదా. ఇప్పుడు మీరు తీసుకునే దుస్సాహసమైన చర్యలతోటి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ జరిగాయి. బెనిఫిట్ షోలు అంటారు కదా, బెనిఫిట్ షో అంటే ఒక రోజు ఇస్తారు, ఒక అర్ధరాత్రి ఇస్తారు. ప్రతి టికెట్ మీద ఒక 20 రూపాయలు 30 రూపాయలు మీ ప్రభుత్వానికి వస్తాయి. ఆదాయం కూడా కోల్పోయినట్టే కదా. అంటే మీ చేతగానితనం వల్ల, మీరు సరిగ్గా నిర్వహించలేమని చేతులు ఎత్తేయడం వల్ల రాష్ట్రానికి రావాల్సిన ఆదాయం పోతుంది. రేపు థియేటర్లు కూడా మూసేయండి, సినిమాలు కూడా చేయొద్దని చెప్పండి డైరెక్టు. ఏమవుతుంది? గింత చేతగానితనాన్ని బయట పెట్టుకుంటున్నారు మీరు. బెనిఫిట్ షోలు రద్దంటిరి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు రద్దంటిరి, హీరోలను జైలు ఎత్తామంటాను, పేరు మర్చిపోయిన హీరోలను జైలు వేస్తాం, మిగతా వాళ్ళు హత్యలు చేయని ఏం చేయని ఏం చేయని వాళ్ళు బయటనే ఉంటారు. ఈ మెదడుకు కొంచెం అయితే చిట్లిపోయేదట ఆ TV9 reporter, ఆయన ఏమో బయటనే ఉంటాడు మోహన్ బాబు. ఏ పాత్ర లేనోనేమో తీసుకపోయి ఒకరోజు రాత్రి జైలు వేసిండు. allu arjun ఏమన్నా చిన్న పిల్లగాడా లేకపోతే చిన్న మనిషా? ఆయన జైల్లో పడ్డాడు అనేది ప్రపంచవ్యాప్తంగా ఒక హాట్ టాపిక్ అయిపోయింది. హాట్ టాపిక్ అయినప్పుడు, ఆయన ఒక బిగ్ స్టార్ అయినప్పుడు మిగతా హీరోలు వచ్చి పరామర్శించారా? ఆయన పరోక్షంగానే ప్రత్యక్షంగానే తప్పే లేదు అందులో, అదొక దుర్ఘటన. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి, కుంభమేళాలు జరుగుతుంటాయి. దేవుని పేరు మీద మహాసభలు పెట్టినప్పుడు, కుంభమేళలు పెట్టినప్పుడు తొక్కిసలాంటి జరుగుతారు. అక్కడ ఎవరిని నిందిస్తారు? సేమ్ గలాంటిదే కదా ఇది. ఆయన ఒక మనిషి చనిపోవాలని ఏ హీరో కానీ ఏ వ్యక్తి కానీ అనుకుంటాడా? ఒక మనిషి మంచిగా చచ్చిపోయిందని అనుకుంటారు ఎవరన్నా? గంత దిగజారుడు మనిషిలాగా మాట్లాడుతున్నారు మీరు. సీఎం కుర్చీలో కూర్చొని మీరు నిజంగా ఆ సీఎం కుర్చీకి అన్ఫిట్ మీరు.